ఒకటే విలేజ్. నలుగురు లేడీసే ఎందుకు నిలబడ్డారు? ఇక్కడ జెంట్స్ కూడా ఉన్నారు కదా, అంటే మేము మీటింగ్లోకి వచ్చినా కాబట్టి నిలబడ్డాం. అంటే జెంట్స్ అంటే అనుకుంటే మేమే తోపులు అని అక్కడే ఉన్నారు వాళ్ళు. ఓకేనా? కుప్తులాపూర్ విలేజ్ బిఫోర్ వేసేది హౌస్ వైఫ్. అంటే నా వరకు నాకు కుట్టుకుంటూ మా ఫ్రెండ్స్ ఎవరన్నా పీకోలు అవి ఇవి చేసేది. పెద్ద టైలర్ ఏం కాదు, బోర్డు ఏం లేదు. ఓకేనా? అట్లా ఆ జ్యోతి మేడం చెప్పినట్లు నాకు ఏం తెలియదు. డిగ్రీ అయిపోయింది, పెళ్ళైంది. మా అమ్మ వాళ్ళది ఇబ్రాహీంపట్నం, ఇబ్రాహీంపట్నం పక్కన కాగజ్ గారు. మా అన్నయ్య వాళ్ళు ఇక్కడే ఉంటారు. ఓకేనా? ఆ అట్లా ఏ డిగ్రీ అయిపోయింది, మ్యారేజ్ అయింది. ఏమన్నా స్కిల్స్ ఉంటావా? ఇబ్రాహీం ఉంటాయా? ఓకే. సిటీ కూడా నేను చేయలేని పొజిషన్. దిల్సుఖ్నగర్లో కాలేజ్ చేయాలి కానీ అంత జర్నీ చేయలేను, అంత వీక్ కూడా, సెన్సిటివ్ వీక్ అని ఇబ్రాహీంపట్నంలో చేసిన డిగ్రీ కూడా. అట్లా నేను అంత సెన్సిటివ్ ఉండి పెళ్ళి అయిపోయింది, చిన్న పి- పిల్లలు ఇద్దరు. మా ఫ్రెండ్స్ అంతా బీఈడీ చేసారు, జాబులు వచ్చినాయి, టీచర్ జాబులు వచ్చినాయి. మా అన్నయ్య వాళ్ళు కూడా నన్ను బీఈడీ చేయమన్నారు కానీ నాకు జాబ్ వస్తారు అప్పటి నుంచి కూడా నాకు టెన్షన్, I mean నాలోనే ఉన్న నాకు భయం అది. అంటే ఆ పాటి కాన్ఫిడెన్స్ అన్నట్టు నాకు ఇంటెన్షన్, నాకు జాబ్ రాదేమో, రాకపోతే మళ్ళీ తిరుగు తిడతారేమో ఇంట్లో అట్లా అనుకో. రెండు ఆప్షన్స్ ఉంటే పెళ్లికే ఓటేస్తే పెళ్లి చేసారు. ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు. అంటే మా ఫ్రెండ్స్ అంతా ఫైనాన్షియల్గా సెటిల్డ్, డబ్బులు ఉన్నవి. హస్బెండ్ చేస్తుంది, తను చేస్తుంది. కానీ హస్బెండ్ మీద డిపెండ్ కావాల్సిన పని లేదు కదా, డబ్బులు ఉన్నాయి తన దగ్గర. ఇలా ఒకటి చేయాలి, జాబ్ బిజినెస్ ఏదో చేయాలి. జాబ్ చేస్తే ఎక్కడైనా ఎయిట్ అవర్స్ టైం ఉంటుంది, టార్గెట్ ఉంటుంది, బాస్ ఉంటాడు. ఎంత చేస్తే ఎన్ని ప్రైవేట్ జాబ్ ఎంత ఎంత వస్తుంది సాలరీ? తక్కువనే, పది పన్నెండు వేలు, అంతకంటే ఎక్కువ. తెలుగు మీడియం అది, అంతకంటే అయితే ఎక్కువ ఇయ్యరు. ఈ రోజులలో కాంపిటీషన్ చూసుకుంటే గవర్నమెంట్ జాబ్ రాదు, అంతే కదా.
Yes.
నేను ఏమైనా బిజినెస్ చేయాలంటే నాకు ముందు డబ్బు మన మీద పెట్టాలంటే వాళ్ళకి భరోసా ఉండాలి కదా, సక్సెస్ అవుతామా ఫెయిల్ అవుతుందని. ఆ రెండు కూడా లేవు. నేను ఏం చేయాలి? డబ్బులు అయితే కావాలి నాకు. ఒక్క అవకాశం కోసం చూస్తున్నా. బాగానే పోయేది గుడికి, సాటర్డే ట్యూస్డే పోయేది, మొక్కుతా ఉన్న ఒక్క అవకాశం ఇస్తే నన్ను నేను ప్రూవ్ చేసుకుంటా, అందరిలాగా నేను బెటర్గా ఉంటా. కానీ మా ఫ్రెండ్స్ ఎవరు కూడా ఇప్పుడు నేను తీసుకున్న చెక్ వాళ్ళు తీసుకోవట్లేదు. లక్ష ఎవరు దాటలే. నా ఫస్ట్ ఇన్కమ్ పదకొండు రూపాయలు, హైయెస్ట్ ఇన్కమ్ లక్ష యాభై ఒక్క వెయ్యి. తెలుసు కదా, పాన్ సారు భార్య మా కూతురు శ్వేత మేడం. తను చెప్తా ఉంది, ఒక వన్ ఇయర్ వేస్ట్ చేసిన పాన్ సార్ జాయిన్ అయినప్పటి నుంచి చెప్తుంది, పాండు జాబ్ చేసుకుంటూ చేస్తుంటే పిన్ని నువ్వు ఖాళీగానే ఉన్నావు కదా, ఏదైనా అవకాశం కోసం చూస్తున్నావు, కంఫర్ట్ జోన్లో ఉన్నా, నువ్వు ఏదో నెట్వర్క్ అంటున్నావు. నాకు నెట్వర్క్ అంటే అప్పటి నుంచి తెలియదు. ట్రెడిషనల్ మార్కెట్ చూస్తున్నాం, అన్ని షాపులలో పక్క షాప్లో తెచ్చుకుంటున్నాం కదా, ఇదే కొత్తగా చెప్తున్నావు, లక్షలు అంటున్నావు, వస్తాయా? నీకు ఇరవై సంవత్సరాలు చదివితే ఇరవై వేల సాలరీ వస్తలేదు, లక్షలు అంటున్నావు కదా, నాకు వద్దు అనుకొని ఆమె చెప్తా ఉంటే నేను అవాయిడ్ చేసి ఫీల్ చేయకండి, ఓకేనా? నేను మెయిన్గా కనెక్ట్ అయింది మాత్రం జ్యోతి మేడం, బీబీ మేడం చూసి కనెక్ట్ అయినా. ఆ రోజు నా శనిగ్రహాలు వేరే అనుకుంటా. శ్వేత మేడం నేను ఇద్దరం ఇక్కడి నుంచే పోతున్నాం, వాళ్ళ అత్తగారు కూడా ఇక్కడే కదా, ఇక్కడే నేను ఇద్దరం మా ఊరికి వెళ్తున్నాం. మా బావ కూతురు తను, ఇద్దరు నాగోల్ బస్ స్టాండ్ కలిసారు, బీబీ మేడం జ్యోతి మేడం. అంతకుముందు నాకు చెప్పింది పిన్ని మన ఊరే, వాళ్ళిద్దరూ చేస్తారు. సరే వాళ్ళిద్దరు బస్ ఎక్కాలి, కనెక్ట్ అయ్యారు, వాళ్ళకు మీటింగ్కి వెళ్ళారు, క్లారిటీ తీసుకున్నారు. నేను వెళ్ళలేదు, మా ఊరే కానీ నాకు తెలియదు వాళ్ళు.
నేను చూడలేదు, చూ చూద్దాం వాళ్ళకి లక్షలు అంటారు కదా, లక్ష వచ్చేదాకా నేను చూస్తా అట్లా అనుకున్న. ఆ రోజు నా శనిగ్రాలు పోయినా బస్ స్టాప్లో కలిసి నాగోల్ బస్ స్టాండ్లో వాళ్ళిద్దరు మా ఊరు అయ్యేంత వరకు చెప్పారు, అక్క మేము చేస్తున్నాం బాగుంది. జ్యోతి మేడం చెప్పింది, బీబీ మేడం ఏ చదువులేదు తను చేస్తున్నా అంటుంది, పదివేల పదిహేను వేలు తీసుకుంటున్నారు అప్పటికి వాళ్ళు. వీళ్ళిద్దరు చేస్తున్నప్పుడు మధ్యలో నేనున్నా, చదువుకు నాకు చదువు ఉంది, నాకు బాధ్యత ఉంది. జ్యోతి మేడానికి ఏ బాధ్యత లేదు, అమ్మ నాన్న ఇస్తే ఎంజాయ్ చేయాల్సిన లైఫ్ అది. కానీ పట్టుకుంది తను, అంటే తను చూసింది అందులో ఏమున్నదని. అరే వీళ్ళిద్దరి మధ్యలో నేనున్నా, నాకెంతో కొంత బాధ్యత ఉంది, డబ్బులు నాకు అవసరం, నేను చేస్తే బాగుంటుంది కదా. కానీ నా మీద నాకు కాన్ఫిడెన్స్ లేదు. కానీ బీ మేడం సక్సెస్ అయిందంటే నేను అవుతా, అది ఒక్కటే ఒకటి నేను పట్టుకున్నది. నా ముందున్న వాళ్ళు సక్సెస్ అయితే నేను అవుతా, అవుతామా కదా. నేను వాళ్ళ దారిలో ఉంటే అవుతాను. ఒకే ఒక కాన్ఫిడెన్స్ తోటి మీటింగ్కి వెళ్ళినా మీటింగ్కి వెళ్ళినా అంతసేపు ఫుల్ జోష్. నేను ఇంత ఈ దానికి లేట్ చేసిన, ఇంత ఈజీ ఉంది కదా బిజినెస్, ఇది ఎందుకు వెళ్ళా, నాకు అంత ఫ్రెండ్స్ తెలుసు, నేను చెప్తా ఎవరైనా వింటారు, మా అన్నయ్య వాళ్ళు వింటారు, నా ఫ్రెండ్స్ వింటారు, అందరూ వింటారు అనుకొని పోయినా వింటున్నారా చెప్పగానే వస్తారా? నాకు కూడా ఎవరు రాలేదు. ఫోన్ పట్టుకుంటే ఇంటి పోయి ఈడ ఏమంటారు ఆంధ్ర సినిమా లెక్క అల్లిగాని లెక్క ఇప్పుడు చాలా గాలి తీసుకొని పోయినా అక్కడ పోయినా గుండె పిల్లలు పట్టుకొని ఉన్నారు. నేను మా చిన్న అన్నయ్య చెప్పిన, అమ్మ నెట్వర్క్ అంటే చాలా రిస్క్తో కూడుకున్నా, నీకు ఓపిక తక్కువ వదిలే అన్నాను. తర్వాత ఎవరు చెప్పాలి, మా ఫ్రెండ్స్ గ్రూప్లు వచ్చినాయి కదా, మా ఫ్రెండ్స్ చెప్పిన, అర్చన మేము ఆల్రెడీ చూసిన సినిమా, నువ్వు ఇప్పుడు వెళ్తున్నావు, నీతోటి కాదులే, మేమే ఫెయిల్ అయినా నువ్వు అని. వాళ్ళు చూసిన సినిమా ఏంటి, డబ్బులు కట్టే బిజినెస్ చేసారు, అంటే ఏమంటారు మనీ సర్క్యులేషన్ బిజినెస్ చేసారు, ఇది కాదు. నాకు అంత క్లారిటీ నా దగ్గర లేదు వాళ్ళకి ఎప్పుడు కన్విన్స్ చేయడానికి, వాళ్ళు వదిలేసిన. ఇంకోరు చుట్టుముట్టు రోజు కూర్చున్న బ్యాచ్ ఉంటారు కదా, వాళ్ళకి చెప్పిన, మా హస్బెండ్ అన్ని తెచ్చి పెడతారు, మమ్మల్ని బయటకు పంపించారు. అప్పుడైనా ఫోన్ లిఫ్ట్ చేస్తామా? నేను లిఫ్ట్ చేయలేదు. బీబీ మేడం ఇక మా ఊరే కాబట్టి మళ్ళీ తెలివైంది కాబట్టి మా ఇంటికి వచ్చింది. మేడం మీరు బిజీ ఉన్నట్టు, బిజీ ఉన్నానని ఏమన్నా మేడం ఫోన్ చూస్తా ఉన్నా సైలెంట్ చేస్తాను, అదే కట్ అదే సైలెంట్ చేసి పెడుతున్నా, అంత బిజీ నేను. ఆ మేడం వచ్చింది, అవును మేడం బిజీ ఉన్నా ఇప్పుడే మీకు కాల్ చేద్దాం అనుకున్నా అని చెప్పింది. అందుకే వచ్చిన మేడం నేనని, ఏమైంది అన్నది. నాకు ఎవ్వరు తెలియదు, తెలిసిన వాళ్ళకి చెప్పినా నాకు ఇక ఎవరు లేరు, నేను చెయ్యను. మేడం మీరు ప్రొడక్ట్స్ వాడిరా? వాడలేదు, ఆధార్ ఒకటే ఇచ్చిన ఐడి తీసుకున్నా. ప్రొడక్ట్స్ వాడాలా లేదా? మీటింగ్కి వెళ్ళాలా లేదా? నేను ఏది లేకుండా కత్తులు ఎవరు చెప్పింది కదా ఇందాక, ఏం లేకుండా యుద్ధ అప్లైలో లేరు, అక్కడ ప్రొడక్ట్స్ వాడలేదు, క్లారిటీ లేదు, ప్రొడక్ట్స్లో దమ్మే ఉందో తెలియదు నాకు. చెప్తే మీరు కొనుర్రు డబ్బులు వస్తాయి, నీ కంటే ఇస్తారా వాళ్ళు వస్తారా? అదే అయింది అక్కడ మిస్టేక్ జరిగింది. ప్రొడక్ట్స్ మేడం ఇంటి వరకు వచ్చినా కదా కొన్ని తీసుకురండి, కొన్ని ఇంట్లో వాడుకున్న ఐటమ్ తెచ్చింది. అది నాకు అప్పటి వరకు నేను డబ్బు ఒకటే అన్లిమిటెడ్ మనీ త్రీ జనరేషన్ ఆమెకి కనెక్ట్ అయినా, డబ్బు నాకు అన్లిమిటెడ్ అది కావాలి. ఏదైనా డబ్బులతో సాధ్యమవుతుందా, మనుషులతో సాధ్యమవుతుందా? ఏదైనా డబ్బే కదా, డబ్బుకే రెస్పెక్ట్ ఉంది, మనుషులకు లేదు. మంచితనం ఎంత ఉండని, కానీ డబ్బు ఉంటేనే ఎవరైనా నమస్తే పెడతారు, నీ ఇంటి ముందుకు వస్తారు. చుట్టూ నుంచి పక్క నుంచి పోతుంటే కూడా మావాడే అని చెప్తారు. డబ్బులు అయినప్పుడు థాట్స్ వాళ్ళే దా దారి తప్పుతూ ఉంటారు, ఇటు ఎక్కడ అంటుకుంటాడు, ఎక్కడ అప్పు అప్పు అడుగుతాడు అని, అంతే కదా. నేను అట్లా నేను డబ్బు ఒక్కటే కనెక్ట్, అన్లిమిటెడ్ అన్నదానికే కనెక్ట్ అయినా ఆ డబ్బు నాకు కూడా కావాలి. అట్లా ఏ జబ్బు లేదనుకో, ఆరోగ్యం ఆదాయం అంటున్నారు కదా, నాకు జబ్బు వద్దు, ఆదాయమే కావాలి, జబ్బులు ఏమి లేవు, ఆరోగ్యంగా ఉన్నా అనుకున్నా. కానీ నూనె వాడుకున్నా, ఇంట్లో రైస్ బ్రాన్ ఆయిల్ ఉంది కదా, షార్టేజ్ అయింది, ఇప్పుడు ఒక్కటి దొరకట్లేదు. మంచి నూనె అయితే షార్టేజ్ కావాలి. ఇన్ని రోజులు ఎక్కడైనా అయిందా ఏ నూనె? ఫ్రీడమ్ రైస్ అవి ఉన్నాయి కదా బయట దొరికేవి, అవి అయినాయా?
మనది అవుతుందంటే మంచిదని అర్థం. ఉల్లిగడ్డ అవుతుంది, స్టార్ట్ అవుతుంది, టమాటా అవుతుంది, నూనె కూడా అవుతుంది మన దాంట్లోనే, ఎక్కడ కాదు. ఓకే, నేను ఆ నూనె వాడుకునేసరికి నాకు గ్యాస్ట్రిక్ ఉంది, లో బీపీ ఉంది, మా నాన్నకు ఉంది, నాకు కూడా వచ్చింది. ఆ రెండు తగ్గినాయి. తగ్గిందనే విషయం నాకు అర్థమవుతుంది, కానీ ఎవరైనా చెప్తే కనెక్ట్ అవుతారా? ఎవరు గారు. అది నాకు తెలిసి ఈజీగా ఉంది, బాడీ ఈజీ ఉంది. ఇది పేరు కూల్ ఉంటే రెండు సార్లు అంటే ఎక్కువ, మూడోసారి డైజెషన్ కాకపోతుండే. అది అర్థమవుతుంది, కానీ ఎవరు వినరు. నేనైతే వాడుకున్నాను, చనిపోయేంత వరకు ఇది వాడుకోవాలని ఫిక్స్ అయినా. ఎవరు బాగున్నా లేకుండా అమ్మ వాళ్ళైతే బాగుండాలా లేదా ఆడపిల్లలకి. మా అమ్మాయికి కూడా బీపీ ఉంది, మా నాన్న కాళ్ళ నొప్పులు ఉన్నాయి, అది నేను చెప్పాలని ఫిక్స్ అయినా. అప్పుడు చెప్పింది మా పెద్దన్నయ్య, చిన్న అన్నయ్య చెప్పిన, తర్వాత మా పెద్దన్నయ్య చెప్పిన, అమ్మ ఫ్యూచర్ మొత్తం జాగ్రత్త, ఈ షాప్ బట్టల షాప్ ఉంది కదా, అది మా అన్నయ్య వాళ్ళ ఆంధ్రజ్యోతి రిపోర్టర్ మా అన్నయ్య, తనకు చెప్పిన ఫ్యూచర్ మొత్తం నెట్వర్క్ ఉంటుంది అమ్మ, ట్రెడిషనల్ మార్కెట్ ఉండదు అన్నాడు. అక్కడ నుంచి ఒక ధైర్యం వచ్చింది. మా పెద్ద వదిన వచ్చింది లావణ్య మేడం, లక్ష ఎనిమిది వేలు తీసుకుంటే. తర్వాత మా చిన్న వదిన వచ్చింది సంతోషం మేడం, తను కూడా స్టార్ డైరెక్టర్ పొజిషన్లో ఉంది, ఒక లైన్ రన్ అవుతుంది. వన్ అండ్ హాఫ్ మంత్లోనే పదకొండు వేల చెక్ వచ్చింది, పదకొండు వేల ఐదు వందలు. నేను మూడు నుంచి ఐదు వేలు వస్తాయి, మూడు వేల నుంచి ఐదు వేలు వస్తే చాలా అనుకున్నా, పదకొండు వేలు చాలా పెద్ద అమౌంటే కదా హౌస్ వైఫ్కి. నేను అప్పటి వరకు పది అంటే నెలకు అవి ఆడతా పాడతా సంపాదించే కానీ లక్షలు వేలు అయితే సంపాదించలే కదా, చాలా పెద్ద అమౌంట్ ఇట్లే వస్తుంది అనుకున్నా. కానీ టీం సెట్ అవ్వాలా, వస్తూనే ఉంటుందా? నాకు ఇద్దరు మా వదినలే తెలుసు, వేరే వాళ్ళు తెలుసా ఇంకా మళ్ళీ తెలియదు. ఇప్పుడు ఆధారు ఫ్రీ బస్సులు కదా, నాకు జ్యోతి మేడం బి మేడం ఒకటే చెప్పారు, అక్క మేము కూడా బస్ పాస్ తీసుకున్నాం, నువ్వు కూడా తీసుకొని నెలలో ఒక పది రోజులు అన్నా వస్తావా, బయటకు వస్తాం కదా, వెయ్యి రూపాయలు అవుతుంది. అంటే నా మైండ్లో ఏముందంటే నేను వెయ్యి రూపాయలు వాడుకోవాలి, నాకు ఎవరు తెలియదు, కానీ నేను వెయ్యి రూపాయలు యూజ్ చేయాలి అంటే బస్ ఎక్కాలి దిగాలి, దానికోసం బస్ ఎక్కిన. నాకు తెలిసిన వాళ్ళు లేరు, ఇంకొకరికి చెప్పాలని కాదు, నేను ఫిక్స్ అయినా వీళ్ళింటికి వెళ్ళాలని కాదు, ఎవరు లేరు, నేను చెప్తే ఎవరు కనెక్ట్ కారు. హౌస్ వైఫ్ ఎవరు అవుతారు, ఎవరు గారు ఆ నీకేం తెలుసు, ఇన్ని రోజులు ఇంటి దగ్గర ఉన్నావు కదా, ఇదేదో కొత్త బిజినెస్ అంటున్నా. ఎవ్వరు కూడా మా నాన్నలు ఆరుగురు అన్నదమ్ములు ఇప్పటికి కూడా ఎవరు రాలే, మా ఇద్దరు అన్నయ్యలు తప్పితే. ఓకేనా? అట్లా బస్ ఎక్కితే నా బస్సులో పరిచయం మా అది మంజుల మేడం నాగిల విలేజ్ తనది, తన ద్వారా నాగర్ కర్నూలు వచ్చింది, మహబూబ్నగర్ వచ్చింది, నెల్లూరు వచ్చింది టీం. అంటే ఎవరు మన పరిచయం ఉన్న వ్యక్తుల కంటే పరిచయం లేని వ్యక్తుల బిజినెస్ చూస్తారు, పరిచయం ఉన్న వాళ్ళు మనం చూస్తారు, మన బ్యాక్గ్రౌండ్ చూస్తారు, వెనక ముందు అన్నీ చూస్తారు. స్వార్థం ఉంటుంది, నేను కొంటేనే, నేను తెల్లారి కారు కొంటే నేను కొంటేనే వచ్చింది కారు అంటారు, అవునా కదా? నా డబ్బులైనా పర్లేదు, ఆమె కొంటేనే వచ్చిందని ఫీల్ అవుతారు. అట్లా వాళ్ళతోటి ఇంకొక అమ్మాయి ఎంజాలో బస్ స్టాప్లో పరిచయం, తనకు చెప్పిన డిండి వచ్చింది, అచ్చంపేట వచ్చింది, దేవరకొండ వచ్చింది. అట్లా తెలియని వ్యక్తులతో టీం సెట్ చేస్తే నాకు తెలిసిన వ్యక్తులు మనం వెంట పడితే రారు, నిలబడితే అవసరం. మాకు ఎంఎస్ఆర్ గురించి చాలాసార్లు చెప్పిండు, ఎవరు రాలే, మేము ఒక్కరిమే వెళ్ళాం, నేను జ్యోతి బి మేడం వాళ్ళే వెళ్తుండేది. అమ్మ మీరు టెన్షన్ పడకండి, నిలబడండి నిలబడండి, అప్పుడైనా ఏ దారిలో ఉన్నా దారిలో ఉంటే పక్కా వస్తుంది మీకు. మేము అట్లా అనుకొని మీటింగ్కి వెళ్ళినా ఇట్లా పిలిస్తే రాని వాళ్ళు గెలిస్తే వస్తారని చెప్పారు. నేను చెప్పిన పిలిచినప్పుడు రాలేదు. యాభై వేలు వచ్చినాక మా కజిన్ వచ్చింది, మా అమ్మ చెల్లెలు కొడుకు లింగస్వామి, తను ఇప్పుడు గోల్డ్లో ఉన్నాడు, ఆయన వచ్చిండు. యాభై వేలు వచ్చినాక ముందు రాలేదు, అక్క నీకు సెట్ అవుతా నువ్వు చేసుకోన్నాడు. తర్వాత మా ఫ్రెండ్స్ వచ్చారు, మహేష్ మహేష్ అని స్టార్ డైరెక్టర్, తను డెబ్బై ఐదు వేలు వచ్చినాక వచ్చిండు. అంటే అప్పటి వరకు ఎవరు చూస్తారు, నన్ను నా చెక్కనే చూస్తారు, అవునా కదా? డబ్బును చూసిరా మనిషిని చూసిరా? ఇక్కడ మనిషిని చూస్తే అప్పుడే రావాలి, పిలవంగానే రావాలి కదా, డబ్బే కదా. ప్రతి ఒక్కరు మనం నిలబడితే వస్తారు, ఎంట పడతారా, పిలిస్తే రాని వాళ్ళు గెలిస్తే వస్తారు. ఓకేనా? లక్ష వచ్చినాక అంత తిరగబడింది, అంటే ఎవరు చెప్పిన వాళ్ళు చెప్పిన వాళ్ళు అంతా వచ్చేసారు. ఇప్పుడు ఏమైనా వర్క్ ఉందా నాకు?
ఏం లేదు, ఇట్లా వచ్చి ఒక రెండు మీటింగ్లు అటెండ్ అయిపోతే త్రీ జనరేషన్ నామినీ కూడా అయిపోయింది నాకు, జ్యోతి మేడం కూడా. అంటే కార్, ట్రావెల్ ఫండ్ వస్తుంది, కార్ ఫండ్ వస్తుంది, హౌస్ ఫండ్ వస్తుంది. ఇంకొకటే ఒకటి బాగుంది, ఎలైట్ క్లబ్ బోనస్ తొమ్మిది ఇన్కమ్లలో. అంటే మా తోటి సాధ్యమైనాక ఒక స్టూడెంట్ తోటి అయింది, ఒక హౌస్ వైఫ్ తోటి అయింది, మీతోటి కదా. ఎవరికల్లా ఒకసారి క్వశ్చన్ చేసిన అందరికంటే కూడా తక్కువే నేను. నాకు ఏ కమ్యూనికేషన్ లేదు, స్టేజ్ ఫియర్ ఎక్కువ. నేను ఇంకా కూడా పబ్లిక్లో పెద్ద మీటింగ్లో మాట్లాడలేదు. బూట్ క్యాంప్ వచ్చిన వాళ్ళకి అర్థమవుతుంది, ఇది చిన్న కాబట్టి మాట్లాడుతున్నా. ఈ లెవెల్కి వచ్చినట్టు కూడా సార్ ఓన్లీ నా అప్లైనర్స్, ఎవరో కాదు, అప్లైనర్స్ టీమ్ మెంబర్స్, వాళ్ళ ధైర్యంతో ఇక్కడ నిలబడి ఈ రోజు మాట్లాడుతున్నాం. నాకు ఒకటి చాలా ఇష్టమైన వర్డ్ ఒకటి అంటే ఏంటంటే, మట్టి ముద్దలాగా అప్లైనర్ చేతిలో ఉంటే నాకు అన్నీ తెలుసు అనుకున్నాను అక్కడే ఉంటారు. ఏం తెలియదు అనుకొని అప్లైనర్ ఏం చెప్తుంది, నేను ఒక మట్టి ముద్దలా వాళ్ళ చేతిలో ఉంటే ఆకారం ఇచ్చి జీవం పోయడానికి రెడీగా ఉన్నారు. నేను కూడా అట్లే వచ్చి అట్లే మా B madam ఏ క్లాస్ సెకండ్ క్లాస్ తను చెప్పినప్పుడు మేము వినాలి ఇద్దరం కూడా. బి మేడంకి రెండు లెక్కలు మేము ఇద్దరు, జ్యోతి మేడం నేను, తన ఎంబీఏ నా డిగ్రీ. కానీ బి మేడం చెప్పింది ఫాలో అవుతూనే సక్సెస్ వచ్చిందా, లేకపోతే మా ఇష్టానికి పోతే వచ్చిందా? ఇష్టానికి పోయినప్పుడు ఏమైంది? ఎవరో రాలేదు. అప్లై అని తోలు వెళ్ళినాము, అప్లై ఏం చెప్తే అది ఫాలో అయినాం, వాళ్ళ సిస్టమ్ సిస్టమ్ తలంచినాం. మూడు తరాలకు వెస్టీజ్ సిస్టమ్ తలంచితే మూడు తరాలు తలెత్తుకొని బ్రతకొచ్చట మా సార్ వాళ్ళు చెప్పారు. దీన్ని దానికోసమే మేము ఇప్పుడు కాదు సార్, నేను నేను మిడిల్ క్లాస్, మా నాన్న మిడిల్ క్లాస్, మా తాత మిడిల్ క్లాస్, నా కొడుకు మాత్రం కోటీశ్వర జాబితాలు ఉండాలని దాంట్లో వర్క్ చేస్తున్నా. సాధ్యం అవుతుందా కాదా? దేవుడు రాసిన రాతారంటుంటారు, ఎంత గొంగడు ఉంటే అంతే కాలం ముచ్చుకోవాలంటారు కదా. కాదు, ఎంత పొడగంటే అంత పొడవు చెప్పడం ఫ్రీ ఉంది మన దగ్గర. దేవుడు పెన్సిల్ మన చేతిలోనే, ఎరేజర్ మన చేతిలోనే, నువ్వు ఎట్లా రాసుకోవడం అది నీ ఇష్టం. మన మనం ఎంత క్లియర్ నువ్వు ఏమని రాసుకో, ఏది ఊహించుకుంటే అవుతుంది. ఇక ఇంకా పది సంవత్సరాలు జాగ్వార్ కార్ తీసుకోలేదా జ్యోతి? పది సంవత్సరాలు కూడా పట్టదు, ఐదు సంవత్సరాలు ఆడి కార్ తీసుకోలేరా? ఎవరైనా విన్నారా? ఇంకా బ్యాగ్ వెనుకోళ్ళు విని ఉండొచ్చు, కానీ జెంట్స్ లేడీస్ అయితే ఎవరు వినలే ఆడి జాగ్వార్. నేను కూడా వినలేదు, ఎస్టీలోకి వచ్చినాకనే వింటున్నా పేరు. లగ్జరీ కార్లు ఎవరైనా తీసుకున్న వాళ్ళు ఉన్నారా సార్? మనకు తెలిసిన వాళ్ళు, జాబ్ చేసిన వాళ్ళు, జాబ్ చేసిన వాళ్ళు ఎవ్వలేరు, ఉంటే బిజినెస్ చేసే వాళ్ళు ఉండొచ్చు. ఒకరిద్దరు ఇబ్రాహీంపట్నం మొత్తం చూస్తే కూడా ఒకరిద్దరు దొరకాలనుకుంటా నేనైతే, ఇబ్రాహీంపట్నం కాన్సెన్సీలే. కానీ అట్లాంటి అవకాశం మన ఇంటికి వచ్చిందంటే చీపు చూడాలా, మనము ఏమంటారు గర్వంగా చూడాలా, గల్లెత్తుకొని గర్వంగా నేను బెస్ట్ బిజినెస్ చేస్తున్నా అని చెప్పొచ్చు. ఏ దాచుకొని మూసుకొని చేయాల్సిన బిజినెస్ కాదు, చీప్ బిజినెస్ అసలే కాదు సార్. ఇంటర్నేషనల్ బిజినెస్ మన భారతదేశం నెంబర్ వన్ స్థానంలో ఉంది తెలుసా? ఎంత పెద్ద బిజినెస్ మనకి. నేను ఈ డిసెంబర్కి నా కింద ఆరుగురికి లక్ష లక్షలు ఇప్పిస్తూ నేను ఐదు లక్షలు తీసుకొని గోల్తో పనిచేస్తున్నా. Thank you విషయాలు.